నేను ఎనర్జీ కన్జర్వేషన్ మిషన్ అని, అది ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ ఇండియా, దాంట్లో institution of engineers Telangana state సెంటర్లో ఒక భాగం అనమాట. అది ఏంటంటే ఎక్కువగా ఎనర్జీ కన్జర్వేషన్ అంటే ఇప్పుడు ఎన్వైర్న్మెంట్. నేను దాంట్లో అడిషనల్ కన్వీనర్ పోస్ట్లో ఉన్నాను. It's position is for service, not for mean. So ఆ పొజిషన్లో ఉన్నాను. మా చైర్మన్ గారు శ్రీనివాసాచారి గారు. సో అడిషనల్ కన్వీనర్స్ ఉన్నారు, సోమయాజి మన కన్వీనరు, మళ్ళీ additional conveners, president, vice president అందరూ ఉన్నారు. అందరం కలిసే చేసాం, ఏదైనా సరే అందరం కలిసి కట్టు ఒక టీమ్ స్పిరిట్లో చేసాం అనమాట. సో దీంట్లో ఏంటంటే ప్రజలకు ఫస్ట్ అవగాహన కల్పించడం, అసలు ఎనర్జీని సేవ్ చేయాల్సిన అవసరం ఏంటి, ఎనర్జీ ఎఫిషియన్సీ ఎలా ఇంప్రూవ్ చేయాలి. ఇప్పుడు సపోజ్ ఒక ఫ్రిడ్జ్ ఉందనుకోండి, ఆ ఫ్రిడ్జ్ మామూలుగా 200 వాట్స్ కాలుతుంది అనుకోండి, దానికి సరైన టెక్నాలజీ ఉపయోగించి సరైన విధంగా దాన్ని వాడితే దాన్ని అది 200 వాట్స్ బదులు 200 వాట్స్ బదులు 100 వాట్స్ కావచ్చు. అట్లాగే ఫ్యాన్, ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో ఫ్యాన్ పెట్టాం, సూపర్ ఫ్యాన్స్ ఇవి. ఇంకొక రూమ్స్లో కొన్ని రూమ్స్లోనేమో అటోంబర్గ్ ఫ్యాన్స్ పెట్టాం. మామూలు ఫ్యాన్ వాట్స్ కన్జ్యూమ్ చేస్తుంది పర్ అవర్. అదే ఈ ఫ్యాన్స్ ఏంటంటే ఎనర్జీ ఎఫిషియెంట్ ఫ్యాన్స్ అనమాట. ఇవి కేవలం 30 వాట్స్ మాత్రమే పర్ అవర్ కన్జ్యూమ్ చేస్తాయి. ఎలా కన్జ్యూమ్ చేస్తాయంటే టెక్నాలజీ వేరనమాట. ఈ మోటార్ వేరు, ఆ మోటార్ వేరు. ఇప్పుడు ఈ మోటార్ BLDC motor, మిగతా ఏమో మామూలు ఇండక్షన్ మోటార్స్ అనమాట. సో దీనివల్ల ఏంటంటే సగానికి సగం తగ్గిపోతుంది అనమాట. అంటే ఏంటి, మనం ఒక 100 రూపాయలు మనకు బిల్లు వచ్చేది ఫ్యాన్ల వల్ల 50 రూపాయలే బిల్లు వస్తుంది. అంటే పర్యావరణానికి కూడా మనం మేలు చేసినట్లే కదా. సో అలాగనమాట. అలాగే లైట్స్ కూడా, స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి. ఈవెన్ స్ట్రీట్ లైట్స్ కానీ లేకపోతే మన ఇంట్లో లైట్స్ కానీ, ట్యూబ్ లైట్స్ బదులు మనము ఈ ఎల్ఈడి లైట్స్ పెట్టామనుకోండి, సగానికి సగం కన్నా తగ్గిపోతుంది అనమాట. 100 వాట్స్ అయ్యేది 50 వాట్స్ లోపల అయిపోతుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో ఒక హాల్లో పెట్టామనుకోండి, హాల్లో మనకు ట్యూబ్ లైట్స్ ఉంటాయి, తర్వాత డెకరేటివ్ లైట్స్ ఉంటాయి, అలాగే 8 వాట్స్ బల్బ్స్ కూడా ఉంటాయి. సో ఏది ఎప్పుడు కావాలో అలా చేసుకుంటాం. అంటే దాన్నే మనం టాస్క్ లైటింగ్ అంటాం అనమాట. అంటే ఏ పనికి ఏ లైటింగ్ ఉండాలి, ఎంత లైటింగ్ ఉండాలి, ఏ లైట్ వేస్తే ఆ లైటింగ్ సరిపోతుంది, లైట్ మనకు ఎనర్జీ సేవ్ అవుతుంది. అలా మనం డిజైన్ చేసుకుంటే చాలా ఎనర్జీ సేవ్ అవుతుంది.